Hi friends, welcome to our channel. ఈరోజు వైకుంఠ ఏకాదశి సందర్భంగా మన తాడపత్రిలోని శ్రీ చింతల వెంకటరమణ స్వామి ఆలయం విశేషాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాము. ముందుగా ఆలయంలోకి వెళ్ళడానికి అటు సైడు 100 రూపాయలు, 30 రూపాయలు టికెట్ ఉన్నది. ఇటు సైడు ఫ్రీ దర్శనం ఉంటుంది. మనం ఈ లైన్లోంచి వెళ్ళి దక్షిణ ద్వారం వద్ద మనము గుడిలోకి వెళ్ళడానికి అవకాశం ఉన్నది. గుడి లోపలికి వెళ్ళగానే ఆలయ వాతావరణం అంతా మనకు ఇలా కనిపిస్తుంది. ఇక్కడ టెంకాయలు కూడా కొడుతున్నారు. తర్వాత ఇక్కడ వచ్చిన భక్తులందరికీ ఇక్కడ సేవ చేస్తున్న వారు గోవిందనామాలు పెడుతున్నారు. ఆలయం లోపలికి రాగానే ఇక్కడ రాజగోపురం నుండి చూస్తున్నారు కదా, 30 రూపాయల దర్శనం టికెట్ లేదా 100 రూపాయల దర్శనం టికెట్ మాత్రమే అలా రాజగోపురం నుండి వదులుతున్నారు. ఇటు సైడు ఫ్రీ దర్శనం అంతా తూర్పు ద్వారం ద్వారా లోపలికి వదులుతున్నారు. వేప చెట్టు కింద ఇక్కడ స్వాముల వారు వచ్చిన భక్తులందరికీ అర్చన చేస్తున్నారు. మన యాడికి పెద్దమ్మ దసరా నవరాత్రులు జరిపిన పూజారి గారు కూడా ఉన్నారు చూడండి. ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, కేవలం 100 రూపాయల టికెట్ పెట్టిన వారికి మాత్రమే ఉత్తర ద్వార దర్శనానికి ఆలయ కమిటీ వారు వదులుతున్నారు. ఫ్రీ దర్శనం వారిని తూర్పు ద్వారం వద్ద దర్శనానికి వదులుతున్నారు. ఆలయ తూర్పు ద్వారం వద్ద ఇప్పుడు వెంకటేశ్వర స్వామిని చూపిస్తున్నాను, దర్శనం చేసుకోండి.
ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
శ్రీ వెంకటేశ్వర స్వామిని దర్శనం చేసుకున్నాక దక్షిణ ద్వారం నుండి ఇటువైపు అమ్మవారిని దర్శనం చేసుకోవడానికి ఇక్కడ ఆలయం వారు ఏర్పాటు చేశారు. తర్వాత శ్రీ వెంకటేశ్వర స్వామి ఇంకా లక్ష్మీదేవి అమ్మవారి గర్భాలయాలు చూడండి.
తరువాత ఇటువైపు లక్ష్మీదేవి అమ్మవారిని దర్శించుకొని బయటికి ఉత్తర ద్వారం వద్ద బయటికి వదులుతున్నారు.
Hi friends, welcome to our channel. ఈరోజు మన Tadipatri Chinthala venkataramana swami టెంపుల్లో ఉన్నాము. ఈరోజు ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఇక్కడ విశేషమైన పూజలు జరుగుతున్నాయి. ఈ టెంపుల్లో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇటు సైడు 100 రూపాయల దర్శనము ఉత్తర ద్వారం ఉంటుంది, అటు సైడు ఫ్రీ దర్శనము. మా నేరుగా తూర్పు వాకిలి నుంచి వెళ్ళిస్తున్నారు. కేవలం 100 రూపాయలు టికెట్ పెట్టిన వారికే ఉత్తర దర్శనం ఇస్తున్నారు. ఇక్కడ చాలా ఇది మనం ప్రశ్నించాల్సిన విషయము.
దర్శనం చేసుకున్నాక ఇటువైపు ఉత్తర ద్వారం నుంచి బయటికి వదులుతున్నారు. బయట ఉచిత లడ్డు ప్రసాదం కూడా ఇస్తున్నారు. చూశారు కదా, తాడపత్రిలో ఉత్తర దర్శనం ఇలా ఉంటుంది. మీరు కూడా ఎవరు వెళ్ళారనేది ఇక్కడ కామెంట్ చేయండి. Thank you.